హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన video లో అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది మనం చాలా ఈజీగా చేసుకునే gulab jamun రెసిపీ అనమాట. gulab jamun పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా ఎలా చేసుకోవాలి, పాకం మొత్తం లోపల వరకు పీల్చుకునేటట్టు ఎలా చేసుకోవాలి స్వీట్ షాప్ స్టైల్లో అనేది నేను video లో చెప్పబోతున్నాను. video లో మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మీకు ఏ gulab jamun మిక్స్ అయినా అవైలబుల్గా ఉన్నదాన్ని తీసుకోండి. ఇన్స్టెంట్ gulab jamun మిక్స్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. ఇది ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా ఫస్ట్ మనం ఉండలు ఏమన్నా ఉంటే ఈ విధంగా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకున్నారంటే ఉండలన్నీ పోతాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలు అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి గులాబ్ జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి పిండి. ఇలా కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. చేత్తో గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలపకూడదండి. చపాతీ పిండిలాగా కలిపారంటే మనకి గులాబ్ జామున్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇక్కడ నేను video లో చూపిస్తున్నట్లు ఓన్లీ ఇలా చేతి వేళ్ళ సాయంతో కలుపుకోవాలి. ఇలా మీరు పిండంతా సాఫ్ట్గా కలిపిన తర్వాత ఈ విధంగా కొంచెం చూస్తే ఎయిర్ గ్యాప్స్ అనేవి మనకి నీట్గా కనిపించాలన్నమాట. ఇలా ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయంటే మనం పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. దీన్ని మరీ మీరు గట్టిగా హార్డ్గా కలుపుకోకూడదు. ఈ విధంగా నేను video లో చూపిస్తున్నంత సాఫ్ట్గా కలుపుకొని దీన్ని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. అప్పుడు మనకి గులాబ్ జాములు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకొని ఇలా ఒక కప్పుతో షుగర్ అయితే కొలుస్తున్నాను నేను. మనం ఇందాక పిండి తీసుకున్నాం కదండి, ఆ పిండి ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్గా అయితే వన్ అండ్ హాఫ్ కప్ వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఇలా ఏదన్నా కప్పుతో కొలుచుకోండి పిండి కూడా. అలా కప్పుతో నాకు వన్ అండ్ హాఫ్ కప్పు పిండి కాబట్టి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు పిండికి త్రీ కప్స్ షుగర్, అంటే డబుల్ క్వాంటిటీలో షుగర్ యాడ్ చేసుకోవాలి. అలా త్రీ కప్స్ షుగర్కి త్రీ కప్స్ వాటర్ కూడా వేసుకోవాలండి. ఇది మనకి పర్ఫెక్ట్ కొలత అనమాట గులాబ్ జామున్కి. మీరు ఎప్పుడు చేసినా కానీ ఇలా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా మీకు గులాబ్ జామున్లు అనేవి వస్తాయన్నమాట. నాకు వన్ అండ్ హాఫ్ కప్పు పిండి, three cups sugar, three cups water అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్ మీద షుగర్ మొత్తం కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి లిక్విడ్ స్టేట్లోకి వచ్చిన తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మరిగించుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ పాకం అయితే వస్తుంది. దీనికి ఎలాంటి తీగ పాకం ఉండ పాకం రావాల్సిన అవసరం లేదండి. మనం ఇలా ఒక షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఒక five to seven minutes medium flame మీద మరిగించుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. చేతుల్ని మనం ఒకసారి ఇలా అంటించి చూసామంటే జిగురు జిగురుగా ఉంటుంది. అలా అయితే మనకి పర్ఫెక్ట్ గులాబ్ జామున్ పాకం రెడీ అయిపోయినట్టు.
ఇది మళ్ళీ మనం క్రిస్టలైజ్ అయిపోకుండా ఉండడం కోసం కొంచెం రెండు చుక్కలు నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. నిమ్మరసం మరీ ఎక్కువగా వేసేయొద్దు, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మన పిండి అనేది చక్కగా సాఫ్ట్గా నానిపోతుంది. ఇప్పుడు మనం ఈ పిండిని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుందండి. మరీ పెద్ద ఉండలు చేసేయకూడదు, ఎందుకంటే ఇవి ఆయిల్లో వేసిన తర్వాత ఇంకొంచెం పెద్దగా అవుతాయి, అలాగే పాకంలో వేసిన తర్వాత ఇంకొంచెం సైజ్ పెరుగుతాయి అన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాకుంటే మీరు ఒక టీ స్పూన్ సాయంతో అన్నీ ఒకే సైజ్ వచ్చేలాగా ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం క్రాక్స్ లేకుండా చేసుకోవాలన్నమాట. ఇదే మనకి పెద్ద ఫస్ట్ ప్రాసెస్ అని అయితే నేను చెప్పను, కానీ ఇది నీట్గా చేసుకున్నామంటే ఇంకా మన గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ పిండి ముద్దను తీసుకొని గట్టిగా ఫస్ట్ ఒక టెన్ సెకండ్స్ ప్రెజర్ ఇచ్చి తర్వాత నీట్గా లైట్గా చేసామంటే మనకి ఈజీగా రౌండ్ అనేది క్రాక్స్ లేకుండా వచ్చేస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా మీకు అర్థమైపోతుంది. video నేను చెప్పడం కంటే మీరు చూసి చేసుకుంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఒకటి ఈ విధంగా చేశాను కదండి, మళ్ళీ మీకు రెండోది కూడా ఇలాగే చేసి చూపిస్తాను. ఫస్ట్ మనము రెండు అరచేతుల మధ్య గట్టిగా ప్రెషర్ ఇస్తూ ఒక టెన్ సెకండ్స్ తిప్పుకొని తర్వాత లైట్గా మామూలుగా రౌండ్ లాగా చేసుకుంటే ఈజీగా మనకి క్రాక్స్ లేకుండా గులాబ్ జామున్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా నీట్గా చేసుకోవాలన్నమాట. మనకి పెద్ద టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఇంకా మీరు తర్వాత ఎవ్వరి సాయం లేకుండా మీరే ఈజీగా పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ అని చేసేస్తారు. ఇలా మొత్తం చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మొత్తం చేసిన తర్వాత ఒక్కటి కూడా మీకు క్రాక్స్ అనేవి కనిపించవు చూడండి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ముందుగా ఆయిల్ హీట్కి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మిస్టేక్ చేశానండి, అది మీకు చూపిస్తున్నాను. మిస్టేక్ చేశాను కదా, video పెట్టకూడదు అనుకున్నాను, కానీ నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. మనం గులాబ్ జామున్స్ క్రాక్స్ లేకుండా చేసుకున్నా కానీ ఈ విధంగా క్రాక్స్ వస్తాయండి ఆయిల్లో వేసినప్పుడు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మనం ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ ఉండకూడదు, అలా అని మరీ లైట్ హీట్ ఉండకూడదు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆయిల్ ఓవర్గా హీట్ అయిపోతే మళ్ళీ ఇవి లోపల ఉడకవని చెప్పేసి ఆయిల్ అలా వేడికి పెట్టిన వెంటనే వన్ మినిట్ తర్వాత ఇవి వేసేసారనమాట. ఆయిల్ హీట్ అవ్వక ఇవి పగుళ్ళు అయితే వచ్చేసాయి చూడండి. నేను ఇందాక ఎంత నీట్గా చేశాను క్రాక్స్ లేకుండా, కానీ ప్రతి ఒక్కటి అన్ని పగుళ్ళు వచ్చేసాయి, ఇలా వచ్చాయన్నమాట. దీని video పోస్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ తెలియని వాళ్ళ కోసం ఇలా తెలుసుకుంటారని చెప్పేసి మళ్ళీ తీసానమాట video. చూడండి, ఇలా వీటిని పాకంలో అయితే వేసాను. ఈ ఫ్లవర్స్ లాగా రెండు విడిపోయినట్లు వచ్చాయన్నమాట. నెక్స్ట్ వాయి చూడండి, నీట్గా మీడియం హీట్లో ఉందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ మనకి మరీ ఓవర్ హీట్ లేదు, అలా అని మరీ తక్కువ హీట్లో లేదు. ఇలా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి లోపల కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మీకు అస్సలు భయమే అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మాత్రం నీట్గా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత నీట్గా క్రాక్స్ లేకుండా చేసుకున్నా కానీ ఆయిల్ ఎంత హీట్లో ఉండాలి, మనం ఫ్లేమ్ ఎంతలో పెట్టుకోవాలి అనే దాని మీద కూడా గులాబ్ జామున్లు అనేవి ఆధారపడి ఉంటాయన్నమాట. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఒక టూ మినిట్స్ తర్వాత వాటంతట అవే పైకి వస్తాయండి. అంతవరకు మీరు గరిటె పెట్టి కదపకూడదు. చూడండి, ఇప్పుడు ఒక్కదానికి కూడా మనకి ఒక్క క్రాక్ కూడా రాలేదన్నమాట. అంటే మనం గులాబ్ జామున్లు ఎలా అయితే పర్ఫెక్ట్గా చేసుకుంటామో ఆయిల్ కూడా అంతే పర్ఫెక్ట్గా హీట్లో ఉండాలి. అలా కనుక లేదంటే ఫస్ట్ నేను చేసినట్టు క్రాక్స్ ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, మన గులాబ్ జామున్స్ మైసూర్ బోండా లాగా ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పాకంలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నేను మీకు మూత తీసి చూపిస్తాను ఎంత బాగా పాకం పీల్చుకున్నాయో. మళ్ళీ మీకు లోపల ఉడకలేదనే డౌట్ కూడా ఉంటుంది. ఒకసారి నేను ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మన గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా వచ్చాయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. చూసారా, లోపల అస్సలు పిండి లేదు, పాకం కూడా చాలా చక్కగా పీల్చుకున్నాయన్నమాట. మళ్ళీ మీరు ఇది ఒక్క గులాబ్ జామే బాగా వచ్చిందేమో, మళ్ళీ మిగిలినవి ఏమీ రాలేదేమో అనుకోవద్దు. మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తాను. అలా అని మొత్తం పగలగొట్టి చూపించలేను కదండి. చూడండి, మంచిగా వచ్చాయి. మరి మీరు కూడా ఇలానే నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ చేసుకున్నారంటే మీరు కూడా పర్ఫెక్ట్ gulab jamun చేసేస్తారు. మరి మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతేనండి video. Bye bye.